అందరికీ నమస్కారం. రేపు 26వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా దాసారామం గ్రామంలో ఎస్పీవీఆర్ హై స్కూల్ గ్రౌండ్లో ఒక మెగా ప్రోగ్రాం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భక్తి పారవశ్యంలో పాటలు పాడే మహా మెగా ప్రోగ్రాం ఇది. దీనికి మాళవిక గారు, సాయి శిల్ప గారు, నంది అవార్డు గ్రహీత మాళవిక గారు, సాయి శిల్ప గారు, కృష్ణ చైతన్య గారు, వైష్ణవి గారు, మధుల గారు మరియు డ్యాన్స్ టీం, వారి డ్యాన్స్ టీం అందరూ కలిపి మెగా ప్రోగ్రాం ఇస్తారు. ఆ రోజు 8 గంటల నుంచి, రాత్రి 8 గంటల నుంచి తెల్లవారు 4 గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అందువల్ల భక్తులందరూ కూడా వచ్చి ఈ శివరాత్రి జాగరణ ఈ ప్రోగ్రాం ద్వారా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఇది ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం ప్రాంగణ దగ్గరలో పెట్టాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.